megastar chiranjeevi గారు త్వరలోనే విశ్వంభర మూవీ ద్వారా మన ముందుకి రాబోతున్నారు. megafamily సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. వారి ఫ్యామిలీకి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా క్షణాల్లో వైరల్ అవుతుంటాయి. ఈ మధ్య కాలంలో megafamily నుంచి చాలా గుడ్ న్యూస్లు వినిపించాయి. రామ్ చరణ్ ఉపాసన దంపతుల ముద్దుల కూతురు క్లింకర పుట్టిన వేళ విశేషం అన్ని మంచి జరుగుతున్నాయని ఫ్యాన్స్ అందరూ భావిస్తున్నారు. వరుణ్ తేజ్ లావణ్యాల పెళ్లి, megastar chiranjeevi గారికి పద్మవిభూషణ్ రావటం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ లో గెలవటం, ఇలా చాలా గుడ్ న్యూస్లు జరిగాయి. megastar chiranjeevi గారి కీర్తి కిరీటంలో మరో ఘనత చేరింది. ఇప్పటికే పద్మవిభూషణ్ లాంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు సొంతం చేసుకున్న ఆయన తాజాగా ginnis book of world records లో చేరారు. మొత్తం నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్స్ చేసినందుకు గాను megastar chiranjeevi గారికి ఈ అరుదైన గౌరవం దక్కింది. హైదరాబాద్ లో జరిగిన ఓ ఈవెంట్ లో ginnis book ప్రతినిధులతో పాటు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ చేతుల మీదుగా గిన్నిస్ సర్టిఫికేట్ ను అందుకున్నారు చిరంజీవి గారు. దీంతో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు megastar కు అభినందనలు తెలియజేస్తున్నారు. సుమారు ఇరవై ఐదు రోజులుగా చికెన్ గున్యాతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారట megastar. అయితే ginnis book ప్రతినిధుల పిలుపు మేరకు ఒంటి నొప్పులతోనే ఈ ఈవెంట్ కు హాజరయ్యారు. ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు.